Hi, hello, good morning all of you. Very very good morning. ఏంటంటే ఇప్పుడు ప్రతిబింబాలు. ప్రతిబింబాలంటే ఒకటి పెట్టినప్పుడు రెండు మూడు వస్తువులు కనిపిస్తాయి అన్నమాట. ఇంటికి వెళ్ళాక కూడా ఇలా నేను ఎలా చేశాను, రెండు అద్దాల్లో ఒక బాటిల్ పెట్టాను. ఎన్ని కనిపిస్తున్నాయి షణ్ముఖ? కౌంట్ చేయి.
1, 2, 3.
3 బాటిల్స్ కనిపిస్తున్నాయి. కానీ నేను ఎన్ని బాటిల్స్ పెట్టాను? ఎన్ని బాటిల్ పెట్టాను? ఒకటే కదా పెట్టాను.
జై శ్రీరామ్.
ఒకటి పెడితే ఎన్ని కనిపిస్తున్నాయి? 3 కనిపిస్తున్నాయి కదా. నువ్వు చూసా కదా ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాయి? ప్రతిబింబాలు అంటారు. చూడు అద్దంలో నువ్వు చూసుకున్న రెండు షణ్ముఖాలు కనపడతారు దాంట్లో. నువ్వు చూడు దగ్గరికి వెళ్ళి ఒకసారి, కొద్దిగా దగ్గరికి వెళ్ళి అద్దంలో చూడు, వెళ్ళు.
జై శ్రీరామ్.
నువ్వు కనిపిస్తావు, రెండు అద్దాల్లో కనిపిస్తావు చూడు. నువ్వు వెళ్ళక మీ అందరినీ రప్పిస్తాను నేను. చూడు బంగారం, వెళ్ళు ఒక్కసారి అలా చూడు. అదిగో కనపడుతున్నావా? ఇక్కడక్కడనే కనిపిస్తున్నావా? ఎంతమంది ఉన్నారా షణ్ముఖాలు? ముగ్గురు ఉన్నారే. ఉన్నారా?